సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం క్యాసారం గ్రామంలో హోరాహోరీగా గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం చేస్తున్న బీజేపీ సర్పంచ్ అభ్యర్థి మన్నె కవిత సుధాకర్, వార్డు సభ్యుడు మేరీ శ్రీనివాస్. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మీ అమూల్యమైన ఓటు మాకు వేస్తే మేము గెలిచి గ్రామంలో ఉన్న సమస్యలు తీరుస్తామని, పెన్షన్ సమస్యలు, రేషన్ కార్డు లేని వారికి ఇప్పిస్తామని అన్నారు. బస్సు సదుపాయం కల్పిస్తామని తెలిపారు.
గెలిపించుకున్నాము. ఇప్పుడే గెలిపించుకొని మేము పనులు చేయించుకుంటాము. ఇంతకుముందు గెలిచిన వాళ్ళు మటుకు 6 నెలలు ఎవరు ఏ పనులు చేయలేరు. నా మోనికి యాక్సిడెంట్ అయ్యి రాడున్నది, ఇంతవరకు పెన్షన్ లేదు. మా ఊళ్ళో పిల్లల కోడెప్పు బస్ లేదు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మొఖాలు కూడా ఊరి మీద పెన్షన్ వేస్తున్నారు.
మరి వీళ్ళు చేస్తారా?
నా గెలిపి చేపించుకున్నాం మేము కొట్లాడి ఆస్కారం ముందు కాబట్టి అలా ముందుకు వచ్చినాం.
సరే,
ఆ పిల్లల స్కూల్, నా పిల్ల 11 ఏళ్ళు ఇప్పటికీ రేషన్ కార్డులో పేరు లేదు. మా భూమి పుట్ట ఏడ ఏం లేదు. పెన్షన్ రాయమని 6 ఏళ్ళు అవుతుంది. మన దాంట్లో ఆన్లైన్లో ఆపేసి పెన్షన్ లేని వాళ్ళకు కూడా ఇప్పటికీ ఉన్న వాళ్ళు గెలిచిన వాళ్ళు ఎవరు చేయలేరు. ఇప్పటికి కూడా ముసలికే వేస్తున్నారు, మొఖాలు చూసుకుంటే వేస్తున్నారు.
వీళ్ళ మీద నమ్మకం ఉందా మరి? వీళ్ళ మీద
ఉంది, గెలిపిస్తే మేము చేపించుకుంటాం, చేయకుండా మేము కొట్లాడి సాధిస్తాం. మా కోరిక అది.
సరే.
ఎలా తీసుకురావాలో కొంతమంది పెన్షన్ లేని వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా కొన్ని ఏళ్ళు అవుతున్నది. ఆ పెన్షన్లు కానీ రేషన్ బియ్యం కానీ ఇంటింటికి పైసలు ఇచ్చేది కూడా, వాళ్ళు పెద్దవాళ్ళు గ్రామ పంచాయతీ కూడా పోయి పరిగాపులు కడుతున్నారు.
కొంతమంది రేషన్ కార్డు మాట్లాడండి,
అవన్నీ పడద్దు. మనం పెన్షన్ ఇచ్చేది వాళ్ళ కోసం, ఇంటింటికి పోయి ఇచ్చేయచ్చే ఆలోచనతో నేను చేస్తున్నాను. కేంద్రం నుంచి ఏ పనులు వచ్చినా నా బాధ్యతగా నేను తీసుకుంటాను. ఇవి నా సొంతగా కేంద్రం నుంచి మనకు ఫండ్ వచ్చినా రాకపోయినా ఈ పనులు చేయడానికి నేను ముందుకు వచ్చాను. నన్ను ఆశీర్వదించాలని భారీ మెజార్టీతో గెలిపిస్తే ఈ పనులన్నీ నేను చేస్తాను.
చెప్పు పథకాల గురించి.
నేను మేరీ శ్రీనివాసు, బీజేపీ అభ్యర్థిని నిలబెట్టినాను. 4వ వార్డు నెంబర్గా నేను నిలబడ్డాను. ముఖ్యంగా క్యాసార గ్రామంలో సమస్యలు ఏంటి అంటే, మరి నిరుపేదకు పెన్షన్ రావట్లేదు, వితంతువులకు అసలు రావట్లేదు. ఇప్పుడు 2.5 సంవత్సరాలు అవుతుంది. అవి మండలంలో ఉన్నాయి కానీ ఎక్కడ వచ్చిన సందర్భం లేదు. బస్సులు గిట ఒక 2 రోజుల నుంచి కావాలని నడిపిస్తున్నారు. అంతకుముందు బస్సులు గిట సౌకర్యాలు లేవు. అదేవిధంగా ఇంకా పెన్షన్లు కాకుండా రేషన్ కార్డుల విషయంలో అత్యధికంగా ఇంకా రేషన్ కార్డులు గిట రిలీజ్ చేస్తా అని చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు.
ఒక్క నిమిషం, మీ దగ్గర మురికి కాలువలు, చెత్త చెదారం కాలువలు అవన్నీ
మరి రేషన్ కార్డులు గిట ఇప్పుడు ఒకటి అన్నారు సార్, మీరు మురికి కావాలి, మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది. ఒక హనుమాన్ టెంపుల్ బస్తీ ఒకటి తొవ్వి పెట్టిర్రు మురికి కావాలి. అదేంటిదంటే అది హైడ్రా తీరు చేసింది ఒక విలేజ్. ఇది ఒక హైదరాబాద్ కాదు, ఏది కాదు, మామూలు నిరుపేద విలేజ్. అవిటిని గిట మోరీలను తవ్వి పెట్టిర్రు. మీ దృష్టికి తీసుకొస్తున్నా, మేము కానీ గెలిస్తే మా యొక్క గ్రామానికి నిరుపేదకు పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇంకేమైనా హాస్పిటల్ సదుపాయాలు, ఎటువంటి సమస్యలు ఉన్నా మేము ఆదుకుంటామని మా ప్రధానమంత్రి తరఫున మన్నె సుధాకర్ గారిని గెలిపించుకొని మేము పేదల వైపు ఉండే వ్యక్తిమని, గరీబుల వైపు ఉండే వ్యక్తిమని మేము తెలియజేస్తున్నాం సార్.
గుర్తుకే బ్యాగు గుర్తుకే. ఈమె నా భార్య కవిత మా సుధాకర్ గారు. ఈరోజు బీజేపీ బలపరిస్తే నేను సర్పంచ్గా ఆమె భార్య నిలబెట్టాను. ఎందుకంటే ఇక్కడ గ్రామంలో చాలా అభివృద్ధి వెనుకబడ్డది. ఆ వెనుకబడ్డందుకు నేను ఆ గ్రామాన్ని చాలా అభివృద్ధి చేయడానికి రైతులకు కానీ ఇంటింటికి కానీ కొన్ని సంక్షేమ పథకాలు చేయడానికి ముందుకొచ్చాను. 8 పథకాలు పెట్టాను. ఆ పథకాలు వచ్చేసి రైతులందరికీ వరి కోత మిషన్ నేను సేవ చేయడానికి వాళ్ళకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంటింటికి వాటరు, మంచినీళ్ళు నేను అందజేయడం జరుగుతుంది. అలాగే గ్రామంలో అంబులెన్స్ నేను ఉచితంగా సేవ చేయాలని చెప్పేసి ముందుకొచ్చాను. అలాగే ఇంటింటికి నేను బోర్ వేయాలని కూడా నా సొంత నిధులతో నేను వేస్తానని చెప్పేసి ముందుకొచ్చాను. అలాగే ఆడబిడ్డ పుడితే నేను మేనమామగా పుస్తమెట్టలు ఇవ్వడానికి వచ్చాను. ఒక ఆడబిడ్డ పుడితే అదే తల్లిగా నేను ఒక పెద్దింటి వాడిగా నేను ఆ ఇంటికి పెద్దవాడిగా నేను 5,000 రూపాయలు అందజేయడానికి వచ్చాను. అదే గ్రామంలో యువకులకు ప్రతి ఒక్కరికి నేను సర్వీసింగ్ సెంటర్ వెహికల్స్ కోసము సర్వీస్ చేసుకోవడానికి ఉచితంగా సేవ చేయడానికి వచ్చాను. నన్ను బ్యాగ్ గుర్తుకేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే 12వ తారీఖు నుంచి ఈ పనులన్నీ నేను చేస్తానని గ్రామ పెద్దలందరి ముందు శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.